Hello friends, season మారినప్పుడల్లా మన ఆరోగ్య పరిస్థితులు కూడా మారుతూ ఉంటాయి. ఇది సహజం. అయితే ఇలా మారినప్పుడు అంతో ఇంతో మన ఆరోగ్యంలో కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ఆ మార్పులు చాలా ఎక్కువగా ఉంటే కొందరికి నార్మల్ గానే ఉంటాయి. ఏదేమైనా సీజన్ మారినప్పుడల్లా మన ఆరోగ్యం డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలి అంటే మనం కొన్ని జాగ్రత్తలైతే తీసుకుంటూ ఉండాలి. అది ప్రత్యేకంగా ఉండక్కర్లేదు, గాని మన దైనందిన జీవితంలో ఒక భాగమైపోతే ఏ సీజన్ అయినా మనం చక్కగా ఎదుర్కోవచ్చు. ప్రతి సీజన్లోనూ ఆరోగ్యంగా ఉండొచ్చు. ఈనాటి వీడియోలో ప్రతిరోజు కనుక మనం బాదం తింటే సీజనల్ వారీగా వచ్చే వ్యాధులను ఎలా ఎదుర్కోవచ్చు, బాదం తీసుకోవడం వల్ల మన శరీరంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి, ప్రతిరోజు బాదం తీసుకుంటే మన ఆరోగ్యానికి ఎలా మేలు జరుగుతుంది, రోజుకి ఎన్ని తినాలి, ఎలా తినాలి, చిన్నపిల్లలు ఎన్ని తినాలి, పెద్దవాళ్ళు ఎన్ని తినాలి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈనాటి వీడియోలో చెబుతాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మా దగ్గర చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరి దాకా రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. అయితే బాదం తినడం వల్ల మాకు తెలుసు కదా చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి అని మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయొద్దు. ఎందుకంటే టేస్టీగా ఉంటుందని ఎక్కువగా తినేస్తూ ఉంటాం. దానివల్ల కూడా చాలా అనర్థాలుంటాయి. మనం బయట నుంచి కొన్ని ఫుడ్స్ తెచ్చుకుంటూ ఉంటాం. మనం రోజు తీసుకునే బాదంతో పాటు బయట ఫుడ్ లో కూడా బాదం కలిసి ఉండడం వల్ల మనం తెలియకుండానే ఎక్కువగా బాదంని తినేస్తూ ఉంటాం. దీనివల్ల కూడా మనకు అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అందుకే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. బాదం తినే విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మీకు ఒక మంచి అవగాహన వస్తుంది. ఇక టాపిక్ లోకి వెళదాం. శరీరానికి శక్తి రావాలంటే తప్పకుండా బలమైన ఆహారం తీసుకోవాలి. మీరు తీసుకునే ఆహారంలో dry fruits తప్పకుండా ఉండాలి. ముఖ్యంగా బాదం పప్పులను రోజు క్రమం తప్పకుండా తినడం వల్ల బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు మీ సొంతమవుతాయి. ఎందుకంటే బాదంలో ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. కాబట్టి బాదం తీసుకోవడం ఆరోగ్యానికి మంచిదేనని ఆహార నిపుణులు చెబుతున్నారు. బాదంలో విటమిన్ ఇ, కాల్షియం, శరీరానికి మేలు చేసే కొవ్వులు, పీచు పదార్థాలు, రైబోఫ్లోవిన్, మాంగనీస్, కాపర్ సైతం ఉంటాయి. బాదం ఆరోగ్యకరమైన డ్రై ఫ్రూట్. ఇందులో శరీరానికి కావలసిన పోషకాలు పుష్కలంగా ఉంటాయి. వీటిని చాలా వరకు నీటిలో నానబెట్టి లేదా నేరుగా అయినా తింటూ ఉంటారు. ప్రతిరోజు బాదం తినడం వల్ల మెదడు చురుగ్గా ఉంటుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. చూడ్డానికి చిన్నగా ఉన్న పోషక విలువలు మెండుగా ఉంటాయి. ఇందులో ప్రోటీన్లు, ఫైబర్, విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. బాదంలో మంచి కొవ్వులు ఉండడం వల్ల గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. బరువు తగ్గడంలో కూడా బాదం ఎంతో మేలు చేస్తుంది. ఇందులో ఉండే ఫైబర్ కడుపు నిండిన భావనను కలిగిస్తుంది. కేవలం ఆరోగ్యానికి మాత్రమే కాకుండా చర్మానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మంపై ముడతలు పడకుండా ఉండేలా చేస్తాయి. బాదంలో కాల్షియం, మెగ్నీషియం వంటి మినరల్స్ పుష్కలంగా ఉండడం వల్ల ఎముకలను బలపరుస్తుంది. విటమిన్ ఇ పుష్కలంగా ఉండడం వల్ల మెదడు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. విటమిన్లు, మినరల్స్ మరియు కార్బోహైడ్రేట్లు పుష్కలంగా ఉండడం వల్ల శరీరానికి అవసరమైన శక్తి వస్తుంది. బాదంను నేరుగా తినేయకుండా నీటిలో 7 నుంచి 8 గంటల పాటు నానబెట్టి తొక్క తీసి తినాలి. నానబెట్టడం వల్ల పోషకాలు వేగంగా శరీరానికి అందుతాయి. బాదం ఆరోగ్యానికి మంచిది కదా అని అతిగా తినేయకండే. బాదం మోతాదు మించితే కొవ్వులు అమాంతం పెరిగిపోతాయి. శ్వాస సమస్యలు కూడా ఏర్పడొచ్చు. అతిగా బాదం తింటే శరీరంలో విషతుల్యాలు పెరిగే అవకాశం ఉంది. జీర్ణక్రియ సమస్యలు పెరుగుతాయి. పెద్దవాళ్లైతే రోజుకు 8 నుంచి 10 వరకు బాదం పప్పులను తీసుకోవాలి. పిల్లలైతే 4 నుంచి 6 బాదం పప్పులు తీసుకోవచ్చు. పాలల్లో ఉన్నట్టే బాదంలో కూడా 4వ వంతు కాల్షియం ఉంటుంది. దీనివల్ల మీ ఎముకలు బలోపేతమవుతాయి, విరిగిపోకుండా స్ట్రాంగ్ గా ఉంటాయి. బాదంలో ఫాస్ఫరస్ శాతం కూడా అధికం. ఇది మీ శరీరంలోని ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతుంది. రక్తంలోని చక్కెర స్థాయిలను సైతం బాదం నియంత్రిస్తుంది. డయాబెటీస్ బాధితుల్లో మెగ్నీషియం లోపాన్ని బాదంతో భర్తీ చేయొచ్చు. బాదం తినేవారిలో టైప్ 2 డయాబెటీస్, మెటబాలిక్ సిండ్రోమ్ తదితర సమస్యలు అదుపులో ఉన్నట్లు కొన్ని అధ్యయనాల్లో తేలింది. బాదం పప్పులు నానబెట్టి తినాలా, పచ్చివి తినాలా అనే సందిగ్ధత ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అయితే నానబెట్టి తినడం వల్లే ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయని ఆహార నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే బాదం పప్పుల మీద ఉండే తొక్కలో టానిన్ అనే పదార్థం మన శరీరం పోషకాలను గ్రహించకుండా చేస్తుంది. అందుకే బాదం పప్పులను నానబెట్టి తొక్క తీసి తినడం ఉత్తమం. పుట్టుకతో వచ్చే లోపాలు రాకుండా చేసే ఫోలిక్ యాసిడ్ నానబెట్టిన బాదంలో సమృద్ధిగా ఉంటుంది. నానబెట్టిన బాదంలోని లిపేజ్ అనే ఎంజైమ్ అరుగుదలకి, అనవసరమైన కొవ్వు కరగడానికి ఉపయోగపడుతుంది. బాదం తింటే త్వరగా ఆకలి వేయదు. నానబెట్టిన బాదంలో ఉండే ఫ్లేవనాయిడ్స్ ట్యూమర్ని పెరగనివ్వవు. బాదం పప్పులను రాత్రి నానబెట్టి ఉదయాన్నే తినడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. మన జుట్టుకు కావలసిన అన్ని రకాల విటమిన్లు, పోషకాలు బాదంలో ఉంటాయి. ముఖ్యంగా జుట్టును ఒత్తుగా, బలంగా, దృఢంగా పెంచే మెగ్నీషియం, జింక్ వంటివి విటమిన్ ఇ బాదంలో ఉంటాయి. అలాగే జుట్టు రాలిపోకుండా ఉండేందుకు విటమిన్ బి బాదం పప్పులో ఎక్కువ ఉంటుంది. బాదంలో యాంటీ ఆక్సిడెంట్స్, నీటిలో కరిగే ఫ్యాట్స్, మెగ్నీషియం, కాపర్ వంటివి ఉంటాయి. ఇవి రక్తనాళాల్లో కొవ్వును తరిమి కొడతాయి. ఫలితంగా రక్త సరఫరా బాగా జరుగుతుంది. అలా జరిగినప్పుడు గుండె ఆరోగ్యంగా ఉంటుంది. గుండె జబ్బులు దూరం అవుతాయి. జుట్టు తెల్లబడిపోవడం, చర్మంపై ముడతలు వంటివి వస్తుంటే మీరు తప్పనిసరిగా బాదం పప్పులు తినాల్సిందే. వాటిలోని మాంగనీస్ కొల్లాజెన్ అనే పదార్థం ఉత్పత్తి అయ్యేలా చేస్తుంది. అది మన చర్మాన్ని కోమలంగా, అందంగా, ముడతలు లేకుండా చేస్తుంది. ఇక విటమిన్ ఇ చర్మాన్ని కాపాడమే పనిగా పెట్టుకుంటుంది. అందువల్ల రోజు బాదం పప్పులు తినే వాళ్లకు త్వరగా ముసలితనం రాదు. అందుకే చాలా బ్రాండెడ్ కాస్మెటిక్ కంపెనీలు బాదంలను మాయిశ్చరైజింగ్ క్రీములలో ఎక్కువగా వాడుతున్నారు. మనం ఆ క్రీముల బదులు బాదంలను తింటే సరిపోతుంది కదా. బాదం పప్పులు విపరీతంగా వేడి చేస్తాయి. ఒక్కసారి అవి బాడీలోకి వెళ్లాయంటే చాలు, చెడు కొవ్వు ఎక్కడున్నా పారిపోవలసిందే. కారణం వాటిలోని విటమిన్లు, ఫైబరే. కాబట్టి తింటే బరువు పెరిగిపోతామేమో అని ఆలోచించేవారు సైతం బాదం పప్పులు తినడం మంచిదే. ఆ పప్పులపై ఉండే తొక్కలో ప్రీబయోటిక్స్ ఉంటాయి. అవి మంచి బ్యాక్టీరియాను రెట్టింపు సంఖ్యలో పెరిగేలా చేస్తాయి. పొట్టలో నొప్పి, ఊపిరి సరిగా తీసుకోలేకపోతున్నా, ఆహారం సరిగా జీర్ణం కావట్లేదు అనిపించినా మీరు తప్పనిసరిగా బాదం పప్పులు తినాలి. ఇలాంటి వాళ్ళు రోజుకు కనీసం 20 నుంచి 25 బాదం పప్పులైనా తినొచ్చు. ఆరోగ్యం బాగా ఉన్నవారు మాత్రం రోజుకి 5-6 తీసుకుంటే సరిపోతుంది. అయితే బాదం అందరూ తినొచ్చా అంటే చర్మంపై దురద, ఎర్రటి మచ్చలు, శ్వాసకోశ సమస్యలు ఉన్నవారు, గింజలకు ఎలర్జీ ఉన్నవారు, పార్కిన్సన్స్ వ్యాధితో బాధపడేవాళ్లు బాదం పప్పులు తినకూడదు. అలాగే దీర్ఘకాలిక వ్యాధులకు మెడిసిన్ తీసుకునేవారు కూడా బాదంని తినకూడదు. ఈ గింజలు తినడం వల్ల అనాఫిలాక్సిస్ వస్తుంది. ఇది ప్రాణాంతకం. గింజలు తిన్న తర్వాత దద్దుర్లు, వాపు మరియు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటే వెంటనే మీ డాక్టర్ని సంప్రదించాలి. అధిక రక్తపోటు వల్ల వివిధ సమస్యలు కూడా వచ్చే ప్రమాదం ఉంది. అయితే ఈ సమస్యలతో బాధపడేవారు బాదం పప్పులు తినకూడదంటున్నారు. వీటిలో మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. మెగ్నీషియం బీపీ లెవెల్స్ పై ప్రభావం చూపే అవకాశం ఉంది. అందుకే రక్తపోటు సమస్యతో బాధపడుతూ మెడిసిన్ తీసుకునే వాళ్ళు బాదం పప్పుల జోలికి వెళ్లకూడదంటున్నారు నిపుణులు. కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడే వాళ్ళు కూడా బాదం తినకూడదు. ఎందుకంటే బాదం పప్పులో ఆక్సలేట్ ఎక్కువ ఉంటుంది. ఆక్సలేట్ స్థాయిలు పెరిగితే కిడ్నీలో లేదంటే పిత్తాశయంలో రాళ్లు ఏర్పడతాయి. అందుకే ఇప్పటికే ఈ సమస్యలతో బాధపడేవారు బాదం ఎక్కువగా తినకూడదు. ఒకవేళ తినాలి అనిపిస్తే డాక్టర్ని సంప్రదించండి. అధిక బరువు లేదా ఊబకాయ సమస్యతో బాధపడే వాళ్ళు బాదం జోలికి వెళ్ళకండి. బాదం పప్పులో క్యాలరీలు, సంతృప్త కొవ్వులు ఎక్కువ ఉంటాయి. ఇవి త్వరగా బర్న్ కావు. దీంతో వీటిని ఎక్కువగా తినడం వల్ల బరువు మరింత పెరిగే ప్రమాదం ఉంది. అందుకే వీటిని ఎక్కువగా తినకూడదు. చూశారు కదా, ప్రతిరోజు బాదం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంత మేలు జరుగుతుందో. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.